Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో రుచికరమైన వెజిటబుల్ పులావ్ని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ వెజిటబుల్ రైస్ అయితే మార్నింగ్ మనం పిల్లలకు లంచ్ బాక్స్లో చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. మనం డిన్నర్లోకైనా నైట్ క్విక్గా చేయాలంటే కుక్కర్లో ఈజీగా చేసుకోవచ్చండి. చాలా ఈజీ రెసిపీ అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మన దగ్గర టైం లేనప్పుడు 5 నిమిషాలు అప్పటికప్పుడు ఇలా పిల్లలకి లంచ్ బాక్స్ని రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒట్టిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. దాంట్లో మనం ఇలా మనం పెరుగు రాయితా వేసుకొని తింటే రుచి అయితే చాలా బాగుంటుందండి. చాలా క్విక్గా అయ్యే రెసిపీ. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా చాలా టేస్టీగా ఉండే లంచ్ బాక్స్ రెసిపీని ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో 2 కప్పుల బాస్మతి రైస్ వేసుకుంటున్నానండి. మీరైతే నార్మల్ రైస్తో చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. 2 కప్పుల రైస్ తీసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇలా బాగా వాష్ చేసుకొని వాటర్ వేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి. అన్నం పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను వెజిటేబుల్స్ కట్ చేసుకున్నానండి. ఇక్కడ ఏమో ఆలుగడ్డ ఒకటి తీసుకున్నానండి. కట్ చేసుకొని ఇలా వాటర్లో వేసుకోవాలి. ఇక్కడ టమాటో ఒకటి తీసుకున్నానండి. ఆనియన్ ఒకటి, పచ్చి బఠానీలు ఏమో ఒక 2-3 టేబుల్ స్పూన్ దాకా తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు ఒక 2 నుంచి 3 తీసుకోవాలండి. క్యారెట్ ఏమో ఒక పెద్ద సైజు ఒకటి తీసుకున్నానండి. ఇలా అన్నీ మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక మసాలా రెడీ చేసుకుందామండి. ఒక 9 నుంచి 10 దాకా వెల్లుల్లి వేసుకోవాలి. 1 ఇంచ్ అల్లం వేసుకోవాలండి. మీరు కావాలంటే ధనియాల పొడి లేని వాళ్ళు ధనియాలు, జీలకర్ర కొంచెం దీంట్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటే ఈ మసాలా ముద్ద వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. గ్రైండ్ చేసుకోవాలి కచ్చపచ్చగా. ఇప్పుడు ఇక్కడ స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇప్పుడు దీంట్లో బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలండి. బిర్యానీ ఆకు, షాజీరా, దీంట్లో లవంగాలు ఒక 3 నుంచి 4, ఇలా మిరియాలు ఒక 3 నుంచి 4 వేసుకోవాలండి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచిగా వేయించుకోవాలండి. ఇలా మసాలా బాగా వేయిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయలుగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. ముందుగా మనము గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదండి, ఇలా మనం ఫ్రెష్గా గ్రైండ్ చేసుకొని వేస్తే ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ నా దగ్గర ధనియాల పొడి, జీలకర్ర పొడి ఉందని వేసుకోలేదు. మీరు ఒక 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. ధనియాలు వేసుకొని ఇలా వేసుకొని గ్రైండ్ చేసుకున్న మసాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు ముందుగా మనం కట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, అన్ని వెజిటబుల్స్ దీంట్లో వేసుకోవాలండి.
నేను టమాటాలు మాత్రం వేయట్లేదండి, అన్నీ వేసుకుంటున్నాను. వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంట ఉంచి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 3-4 నిమిషాలు ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగా వస్తాయండి. మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యి వెజిటేబుల్స్ అన్నీ. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఇలా అన్ని వెజిటేబుల్స్ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పులావ్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. స్పెషల్ డేస్లో లేదంటే స్పెషల్ ఒకేషనల్లో ఇలా మనం పండుగలకైనా చేసుకోవచ్చండి. ఇలా కుక్కర్లో చేసుకోవడం వల్ల చాలా క్విక్గా అయిపోయే రెసిపీ అండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. మీరు ఒకవేళ కాస్త స్పైసీగా కావాలంటే పచ్చిమిరపకాయలు కాస్త ఎక్కువైనా వేసుకోవచ్చండి దీంట్లో అయితే. ఇలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనం మసాలా ముద్ద నూరి వేస్తాం కాబట్టి టేస్ట్ చాలా బాగా వస్తుందండి పులావ్కి అయితే. ఇలా బాగా మసాలాలో వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని దీంట్లో వేసుకోవాలండి. వాటర్ ఏమీ లేకుండా ఇలా రైస్ మొత్తం వేసుకోవాలి దీంట్లో. ఇలా వేసుకొని మనం హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది పులావ్కి. మరీ ఎక్కువగా కలపొద్దండి, ఇలా బాస్మతి రైస్ కాబట్టి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటో ముక్కలు ఈ టైంలో వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ కట్ చేసుకున్న కొత్తిమీర ఇంకా పుదీనా ఉందండి, ఇది కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. పిల్లలకైతే లంచ్ బాక్స్లో చేసి పెట్టండి, లేదంటే డిన్నర్లో చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా పిల్లలు వెజిటేబుల్స్ తినని పిల్లలకు ఇలా చేసి పెడితే చక్కగా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ధనియాల పొడి ఇంకా గరం మసాలా లేదంటే మీరు అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేస్తే చూడండి, ఆ టైంలోనే మీరు గరం మసాలా అల్లం వెల్లుల్లి అవంతా వేసుకొని మసాలా ముద్ద గ్రైండ్ చేసుకొని అయినా ఆయిల్లో ఫ్రై చేసుకొని అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 2 కప్పుల బియ్యానికి మనం 3 కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకవేళ ఉప్పు తక్కువ ఉంటే మీరు ఈ టైంలో ఉప్పు యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఉప్పు వేసుకున్నాను కాబట్టి నాకు సరిపోయింది, చెక్ చేసుకోవాలండి ఒకసారి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి.
ఇలా 2 విజిల్స్ వస్తే చాలండి. ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని గాలి మొత్తం పోయిన తర్వాత ఇలా కుక్కర్ని ఓపెన్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అన్నం కూడా చాలా పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. పిల్లలైతే ఒట్టిగిచ్చన్నా కూడా చాలా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటుందండి. ఇలా అన్ని వెజిటేబుల్స్ వేసి చేస్తాం కాబట్టి చాలా రుచికరంగా కమ్మగా ఉంటుందండి. చల్లారితే మరి పొడి పొడిగా ఉంటుందండి. ఇలా మిక్స్ చేసుకొని నేను సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నానండి. చూస్తుంటేనే పిల్లలు పెద్దలు కూడా ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుందండి. అంత కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా పెరుగు రాయితా వేసుకొని తింటే రుచి అద్భుతంగా ఉంటుందండి. లంచ్ బాక్స్లో చాలా క్విక్గా అయ్యే రెసిపీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ quick recipes కోసం టీటీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయడం అస్సలు మరవకండి. Thanks for watching.